Crimson Art Creations వీక్షకులకు స్వాగతము. గడిచిన ఎపిసోడ్లో నేను అడిగిన ప్రశ్న ఏంటంటే, ఏది పగిలితే రిపేర్ చేయటం కష్టం అని అడిగాను. గుడ్డు కానీ పగిలితే దాన్ని మనం రిపేర్ చేయలేము. ఏది పగిలినా ఏదో విధంగా మనం అతికిచ్చి చేయొచ్చు, కానీ గుడ్డును మాత్రం రిపేర్ చేయలేము. ఇక ఇవాటి నానుడి పదానికి వస్తే దోమాడ కరణం అంటారు. దోమాడ కరణం అంటే కార్యసాధకుడు. ఎలాంటి పని అయినా ఇచ్చినా సరే దాన్ని సాధించుకొని వస్తాడు. బ్రతిమలాడో, బుజ్జగించో, భయపెట్టో, ఆఖరాకి కాళ్ళు పట్టుకొని అయినా సరే ఆ పని సాధించుకొచ్చేవాడిని దోమాడ కరణం అని అంటారు. ఇక ఇవాల్టి చిక్కు ప్రశ్నకు వస్తే, ఏ నెలలో 28 రోజులు ఉంటాయి? మనకుండే 12 నెలల్లో ఏ నెలలో 28 రోజులు ఉంటాయి? దీనికి సమాధానం కామెంట్ రూపంలో తెలియజేయండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ crimson art creations.